అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, ఇక్కడ భోజనం పెడతా ఉండాము. ఇప్పుడు మామిడికాయ అన్నం ఫ్రెండ్స్, మామిడికాయలు తీసుకుని వచ్చింటిమి. దానికి మామిడికాయ అన్నం అంటే నాకు చాలా ఇష్టము, అందుకే ఎవరు కూడా నా మామిడికాయ అన్నం పెడతామని తెచ్చి వేసేసుకొచ్చినాము. అందరికీ మామిడికాయ అన్నము.
నేను ఊరగాయ తినేలేదమ్మా, నోరు చెడిపోయింది. నేను ఇంకా అది
వేసుకో, ఒకటి వేసుకో, పర్వాలేదు.
అంతే అమ్మా, తినేస్తాను, అవి సరిపోతుంది. దీన్ని తినేలేదు.
ಮೇಲೆ ಬಿತ್ತಾ?
ಇರ್ಲಿ ಬಿಡಿ ಅಜ್ಜಿ.
ಇರ್ಲಿ ಬಿಡು. ఊరగాయ నాకు కొంచెం.
సుడి నూనె ఎక్కువ.
కొంచెం తగ్గుతా ఉందిలేమో, ఫుల్ నూనె వేయద్దు జాస్తి.
శ్రీరామ్.
నేను అడిగే.
హాయ్ అండి. అక్కడైతే అవ్వ వాళ్ళు, అత్తమ్మ భోజనం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వదిన, అప్పు, అను ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ చూడండి, అవ్వ వాళ్ళకి ఏమన్నా కావాల్సి వస్తే, మీకు ఇంతవరకు మన వీడియోలో చూపించలేదు. చూడండి, ఇది వచ్చేసి బెల్. ఇక్కడ బెల్ కొట్టారంటే అక్కడ మనం ఇంట్లో ఉన్నామంటే అక్కడ వినబడుతుందండి. అక్కడ చూడండి, సౌండ్ వస్తుంది, మీకు తెలుస్తుంది. ఇక్కడ ఫిట్టింగ్ చేశారండి బెల్లు. సౌండ్ అయితే ఇక్కడ వస్తుంది, అక్కడ స్విచ్ చేసామంటే. అలాగే చూడండి, ఇక్కడ చెట్లంతా ఎంత బాగా వచ్చాయో. మన ఆశ్రమం ఓపెనింగ్ ముందు రోజు పెట్టాము ఇక్కడంతా ఇవి. ఇప్పుడైతే చాలా బాగా వచ్చాయండి. అలాగే ఇక్కడ కూడా ఒక బెల్ పెట్టామండి. ఒకవేళ అవ్వ వాళ్ళు నిద్రపోతుంటే ఇక్కడ బెల్ కొట్టామంటే చూడండి, ఇక్కడ ఒక బెల్ పెట్టాము.
ఇలా అయితా ఉండలేదా?
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
మంచి బాగా చూస్తారమ్మా, మంచి బాగా చూస్తారు. ఉడుకుడికే అన్నం పెడతారు, ఉడుకుడికే సంగటి చారు. నాకేమో రవంత ఈ తండికి రవంత అట్లా సరిపోతుందమ్మా, ఇస్తారు మాత్రలంతా.